అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మనం ఇప్పుడు రంజని వారి రెండు వేల పద్దెనిమిది కథల పోటీలో బహుమతి పొందిన కథ నాన్నకు thanks అనే కథ విందాం. రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? హాయ్ రాక్షసి, ఇంకోసారి అలా పిలిచావంటే చంపేస్తాను. Welcome. మృదువైన సన్నని నీ చేతి వేళ్ళు నా పీకను చుట్టేసి నొక్కుతూ ఉంటే ఎంత హాయ్ అనిపిస్తుందో. చావు కూడా సుఖమే కాదా అని పాడుకుంటాను. నోరుముయ్, నీ చావుల గోలేమిటి? నువ్వు నిజంగానే నన్ను చంపేస్తున్నావు డియర్. నేనా? అక్షరాల నువ్వే. నా బుల్లి కోరిక తీర్చకుండా, నాకు నిద్ర లేకుండా, మరో ధ్యాస రాకుండా చేస్తున్నావు. ఎన్నాళ్ళు ఇలా చచ్చేది? కిలకిలా నవ్వింది అనఘ. నీకు నవ్వులాట, నాకు బాణాల వేట. మన్మథ బాణాల చివర తామర పూలు ఉంటాయట్లే, గుచ్చుకోవు. పైకి కనిపించని గాయాన్ని గుండెల్లో చేస్తాయి. ప్లీజ్ అనఘ, ఒక్కసారి, ఒకే ఒక్కసారి. Sorry sorry sorry. పెళ్ళి కాకుండా నువ్వు అలాంటి కోరిక కోరకూడదు, నేను తీర్చకూడదు. That's all. మనం ప్రేమికులం. పెళ్ళైన వారికన్నా మనం వెరీ క్లోజ్. మనసుకు దగ్గరైన వాళ్లతో మర్మాలను షేర్ చేసుకోవచ్చు. అది కాదు ఋషి, అదే కావాలి. వయసు వచ్చిన ఆడ మగ మధ్య బలమైన ఆకర్షణ ఉంటుంది. ఒకరితో ఒకరు మాట్లాడాలని, తాకాలని, చెయ్యి చెయ్యి పెనవేసి షికారుకెళ్ళాలని, ఎవరూ చూడకుండా ముద్దులు పెట్టుకోవాలని. అవన్నీ చేస్తున్నాంగా. చెప్పని ఊరిస్తున్న అందాలను చూడాలని, చూడలేనివి చూడకూడనివి కళ్ళారా చూడాలని ఉవ్విళ్ళూరటం మన వయస్సు సహజ లక్షణం. నేను నీకు నేను స్నానం చేస్తున్న వీడియోను పంపలేదా? నువ్వు వావ్ అనలా? మరి నేను కూడా వావ్ అనద్దు? అది కాదు ఋషి, బయట వాళ్ళు ఎవరైనా చూస్తే అంటే నన్ను సందేహిస్తున్నావన్నమాట. నా దాన్ని పబ్లిక్లో ప్రదర్శనకు పెట్టే అంత నీచుణ్ణి కాదు. మూడో కన్ను చూసే ఛాన్సే లేదు. అది కేవలం నా కోసమే, సిర్ఫ్ నా కనువిందు కోసమే, థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ కోసమే. ఒకవేళ నేనెవరికీ చూపించను, ఎవరితోనూ షేర్ చేసుకోను. సెల్లులో అలాంటి దృశ్యాలు లాక్ చేసుకునే యాప్ ఉంది యార్, దానిలో బంధించేస్తాను, నన్ను నమ్ము. పెళ్ళయ్యాకైతే బాగుంటుంది. అప్పుడు నువ్వు తీసేదేంటి బోడీ, నేనే తీసేస్తాను ఇంకా రసవత్తరమైనవన్నీ. నాకెందుకో భయం వేస్తోంది ఋషి. దానర్థం నువ్వు నన్ను నమ్మట్లేదన్నమాట. చచ్చ, అదేం కాదు, ఏదో బిడియం, సంకోచం, భయం. మూడు మీటర్ల లోతు గొయ్యి తీసి వాటన్నిటినీ పూడ్చిపారేయ్. ఈ కాలంలో ఇంజనీరింగ్ చదువుతూ రేపో మాపో ఉద్యోగంలో చేరి ఆ వెంటనే పెళ్లిపీటలు ఎక్కబోతూ ఈ అనుమాన రాగాలు భయస్వరాలు ఏమిటి సిల్లీగా?
కానీ కానీని కట్ చేసి కానీ చెయ్యి. ఇవాళే రికార్డ్ చేసే బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లోని చెట్టు చాటు ముద్దుల్లా కాకుండా సెల్ని మంచి యాంగిల్లో పెట్టి రికార్డ్ చేయి. సన్నని నీటి ధారల్లో తడిసి మెరిసే నీ మేని వంపులు, నీ అందాల సొగసులు, ఆనందాల గనులు అన్నీ అన్నీ నీట్గా కనిపించాలి సుమా. ట్రై చేస్తాను. No trailers, no teasers, I want straight film, that's all. Okay యార్, గ్రేట్. ఇప్పుడు నా ఎదురుగా నువ్వు ఉండి ఉంటే గాఢంగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకునే నెపం మీద నీ దొండ పండుల్ని కసిగా కొరికేసేవాణ్ణి తెలుసా? అబ్బో ఆశ, బాయ్. నవ్వుకుంటూ సెల్ ఆఫ్ చేసి టెర్రేస్ మీంచి కిందకు దిగుతుంటే తల్లి ఎదురొచ్చింది. నుదురు చిట్లించి చూసింది. ఎవరే? తడబడింది. నా ఫ్రెండ్. ఏ ఫ్రెండు? అదే క్లాస్మేట్ రంజని. ఫోనీ చూస్తాను, సందేహంగా చూస్తూ అడిగింది. నువ్వు నీ అనుమానాలు ఏమిటి మమ్మీ చిరాగ్గా, నన్ను ఇంకా చిన్నపిల్లలా ట్రీట్ చేస్తావేంటి అసహ్యంగా అంటూనే విసురుగా దిగి క్రిందకు వెళ్ళిపోయింది. బుగ్గలు నొక్కుకుంది తల్లి. తిన్నగా తన గదిలోకి వెళ్ళి అమ్మయ్య అని గుండెల మీద చేతులు వేసుకుంది. అసలు మమ్మీకి ఎందుకు అనుమానం వచ్చిందో? సెల్ మోగగానే తను డాబా మీదకి వెళ్ళి మాట్లాడిందనా, లేక తన మాటలు ఏమైనా వినిపించాయా? ఛాన్సే లేదు. ఏమైనా ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేయొద్దని ఋషికి చెప్పాలి అనుకుంది అనఘ. అనఘ ఋషి ఒకే కాలేజీలో బీటెక్ చదువుతున్నారు. అనఘ థర్డ్ ఇయర్లో, ఋషి ఫైనల్ ఇయర్లో ఉన్నారు. అతడికి క్యాంపస్ సెలక్షన్ వచ్చింది. ఇదివరకు ఇద్దరికీ ముఖపరిచయమే ఉండేది. ఆరు నెలల క్రితం ఇండస్ట్రియల్ టూర్కి వెళ్ళారు. అప్పుడు ప్రేమలో పడ్డారు. ఆ పైన కలిసి తిరిగారు. తర్వాతది మరిన్ని తిరుగుళ్ళకి మరింత దగ్గరవటానికి దారితీసింది. ఇన్నాళ్ళు ముదిన అపసానిలా ఉండి ఇప్పుడు ఏకంగా ఋషినే ముగ్గులోకి దింపేశావు అన్నారు ఫ్రెండ్స్. ఎంతో గర్వంగా ఫీల్ అయింది, పొంగిపోయింది. అదిగో అప్పుడే రెక్కలు మొలిచాయి. కాలుగాలిన పిల్లిలా తిరుగుతోంది అనఘ. తండ్రి ఆఫీస్కి వెళ్ళాడు, ఆరింటి దాకా రాడు. తల్లి కూడా ఒక అరగంట సేపు బయటికెళ్తే చటుక్కున బాత్రూంలోకి దూరి స్నానం చేస్తూ వీడియో తీసి ఋషికి పంపేయాలని చాలా ఆత్రంగా ఉంది. అసహనంగానూ ఉంది ఆమెకి. భోజనాలు అయ్యాక అంది తల్లి, నేను అలా సుబ్బాయమ్మ ఇంటికి వెళ్ళొస్తాను, బాత్రూంలో కాలు జారి పడిందట, చూసొస్తా, తలుపేసుకో. అరగంట దాకా రావు కదా. ఏం లేదు, స్నానం చేద్దామని. మిట్ట మధ్యాహ్నం స్నానం ఏమిటే, బయట అయ్యావా? ఆహా, ఒళ్ళంతా చీదరగా ఉంది. అదోలా చూసి వెళ్ళిపోయింది ఆమె. ఇంకొక క్షణం వృధా చేయలేదు. చెంగున ఎగురుతూ బాత్రూంలోకి దూరింది. వెంటిలేటర్లోంచి బోల్డంత వెలుగొస్తోంది. అయినా లైట్ వేసింది. చెక్కుమని ఒంటి మీద దుస్తులన్నీ లాగి పారేసింది. తన నగ్న స్వరూపాన్ని చూసుకుని మురిసిపోయింది. సినిమా హీరోయిన్లకు ఉండేలాంటి కొలతలు వంపు సొంపులు చూసుకుని గర్వానందంతో గాలిలో తేలిపోయింది. సెల్ ఫోన్ని చక్కని యాంగిల్లో పెట్టి స్నానానికి ఉపక్రమించింది. తాపీగా స్నానిస్తూ తన అందాలు ఆశాంతం వీడియోలో రికార్డ్ అయ్యేలా శ్రద్ధ తీసుకుంది. పిమ్మట గదిలోకి వెళ్ళి దుస్తులు ధరిస్తూ ఉంటే తండ్రి ఫోన్ చేశాడు.
బ్యాంకులో ఉన్నాను. బ్యాంకు వాళ్ళు నీ ఆధార్ కార్డు కావాలంటున్నారు. దాని ఫోటో వాట్సాప్లో పంపిస్తావా? ఇదిగో ఇప్పుడే రెండు నిమిషాల్లో పంపేస్తాను నాన్న. డ్రాయర్ సొరుగులోంచి ఆధార్ కార్డు బయటికి తీసి ఫోటో తీసింది. నా దేవి ఇంకా కరుణించలేదు నిష్ఠూరంగా అన్నాడు ఋషి ఫోన్ చేసి. జస్ట్ రెండు క్షణాలు గుర్రాన్ని కట్టి ఇప్పుడే రికార్డ్ చేశాను, ఇదిగో ఇప్పుడే పంపించేస్తాను. వీడియోని ఫోటోని ఋషికి తండ్రికి పంపించింది అనఘ. ఆ ఉత్తర క్షణాన్నించి ఒక రకమైన ఉద్వేగంతో సిగ్గుతో ఊగిపోతూ ముసిముసి నవ్వులు నవ్వుకోసాగింది. తన వీడియో చూసి ఋషి ఎంత థ్రిల్ అయి ఉంటాడో. పాలరాతి శిల్పం లాంటి తన ఒంటిని అందచందాలని నగ్నంగా చూసి ఫ్లాట్ అయిపోవటం ఖాయం. మరింక తాళలేను అన్నట్టు వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చి పెళ్లికి ముహూర్తం పెట్టించమని కోరతాడు. అంత టెంప్టింగ్గా ఉంది వీడియో. సుబ్బాయమ్మ చూసి తిరిగి వచ్చింది తల్లి. కూతుర్ని ఇంతింత కళ్లతో చిత్రంగా చూసింది. అలాగున్నావేంటే పిల్ల? ఎలా ఉన్నాను? మామూలుగానే ఉన్నానే. ఇవాళ పొద్దుట్నుంచి చిత్రంగానే ఉంది నీ వరస. ఏం పిల్లలో ఏం కాలమో. మా కాలంలో ఎంత అణకువగా ఎంత పద్ధతిగా ఉండేవాళ్ళం. ఆ చదువు కాస్త అయిపోగానే ముడిపెట్టేయాలి. ఎదిగిన పిల్లని ఎక్కడ కాపలాగాయగలం గొణుక్కుంది. చూస్తూ ఉండు మమ్మీ, మీ అందరికీ అతి త్వరలో పెద్ద షాక్ ఇస్తాను అనుకుని నవ్వుకుంది అనఘ. ఇక ఋషి నుంచి ఏదో ఎస్ఎంఎస్ వచ్చింది. ఒక్క అంగలో గదిలోకి వెళ్ళి ఎంతో ఎక్సైట్ అవుతూ చూసింది. You cheater, good bye for ever. అదిరిపడింది. తన సోయగాన్ని, బాడీ షేపుల్ని, తన బోల్డ్నెస్ని మెచ్చుకుంటూ మెసేజ్ పెడతాడని ఉత్కంఠతో ఎదురు చూస్తుంటే ఇలాంటి షాక్ ఇచ్చాడేంటి? వెంటనే ఋషికి ఫోన్ చేసింది. లిఫ్ట్ చేయలేదు. కన్నీళ్లు ఉబికి వచ్చాయి. పెదవులు బిగబట్టి దుఃఖాన్ని నిగ్రహించుకుంది. ఒకవేళ తన వీడియో చూసి తనకు సిగ్గు ఎగ్గు నీతి నియమం లేవనుకున్నాడా? నైతికంగా దిగజారిందని భావించాడా? లేక తనెంత పవిత్రురాలో, ఎంత దృఢ మనస్కురాలో, ఎంత బలమైన వ్యక్తిత్వం గలదో పరీక్షించడానికి ఆ కోరిక కోరాడా? ఎంత అమాయకంగా, ఎంత గుడ్డిగా, తిన్నగా అతడు వలలోకి నడిచేసింది. ఈ కథ ఇంతటితో ముగిస్తాడో లేక యూట్యూబ్కి ఎక్కిస్తాడో? అలాంటి ఘటనలు ఎన్నో వింటూ కూడా గొర్రె కషాయవాణ్ణి నమ్మినట్టు బావురు మంది అనగా. అంతలో ఏదో అనుమానం వచ్చింది. చటక్కన సెల్ అందుకుని వాట్సాప్ చూసింది. ఋషికి ఆధార్ కార్డు ఫోటో వెళ్ళింది. నవనాడులు కృంగిపోతుంటే, రక్తనాళాల గోడల్ని బ్రద్దలు కొడుతూ రక్తం పరవళ్లు తొక్కుతుంటే తండ్రి పేరు మీద నొక్కింది. నగ్న స్నాన వీడియో కన్న తండ్రికి వెళ్ళింది. ఘోరం, ఘోరాతి ఘోరం. మెదడులోని నరాలన్నీ ఫట్ ఫట్మని తెగిపోతూ ఉంటే బళ్ళున ఏడుపు ఎదలోతుల్లోంచి ఉప్పెనై ఉరుకుతుంటే కుప్పకూలిపోయింది అనగా. ఇక నారాయణ బ్యాంకులో ఉండగా సహోద్యోగి సుబ్రహ్మణ్యం వెంటనే మా ఇంటికి రాగలవా అంటూ ఫోన్ చేశాడు. బ్యాంకు పని పూర్తి చేయకుండానే తిన్నగా అతడి ఇంటికి వెళ్ళాడు. రావోయిరా, ఇతడే మా నారాయణ. మా ఆఫీస్ వాళ్ళమంతా సత్యహరిశ్చంద్రుడు అంటాం. ఇంకొక మొక్క చెప్పకర్ లేకుండానే మా వాడి పద్ధతి అంతా అర్థమైందనుకుంటాను అతిథులకు పరిచయం చేస్తూ అన్నాడు సుబ్రహ్మణ్యం.
మీరు మాకు చిన్నాన్న వరసవుతారు. పుల్లారావు గారని ఏలూరులో కిరాణా హోల్సేల్ వ్యాపారం చేస్తుంటారు. వీడు వీరి అబ్బాయి సుధీర్, ప్రస్తుతం అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఈ సంబంధం మన అమ్మాయికి అన్ని విధాలా బాగుంటుంది. మీ గురించి మా వాడు చెప్పాడు. సంస్కృతి సాంప్రదాయాల మధ్య పెరిగిన పిల్ల అని చెప్పాడు. మిమ్మల్ని చూశాక మీరేమిటో మీ కుటుంబం ఏమిటో తెలిసింది. విలువలకు విలువిచ్చే మీబోటి వారితో వియ్యమందాలని ఆశగా ఉంది. కట్న కానుకల ఆశింపు మాకు లేదు. దేవుడి దయవలన మా పని బాగానే ఉంది అని అన్నాడు పుల్లారావు. అబ్బాయి ఇది ఎక్సలెంట్ కాండక్ట్ అని నేను సర్టిఫికెట్ ఇస్తాను నారాయణ, ఇంకేం ఆలోచించక్కర్లా అన్నాడు సుబ్రహ్మణ్యం. నిలువెత్తు వినయంలా కనిపిస్తున్నాడు. వేరే సర్టిఫికెట్లు కావాలేమిటి? కానీ మీరు క్షమించాలి, మాకు అమెరికా ఆశలు లేవు. ఒక్కతే అమ్మాయి కళ్ళ ముందు తిరుగుతూ ఉండాలని ఆశ. నిరాశపరుస్తున్నందుకు నొచ్చుకుంటూ అన్నాడు నారాయణ. ఆహాహా, ఇతడు అక్కడ టెంపరీగా ఉంటున్నాడు. ఇక్కడ ఇన్ఫోసిస్లోనే పనిచేస్తున్నాడు. అత్యవసరం అని చెప్పి మూడు నెలలు పంపించారు. తిరిగి వచ్చేస్తాడు, ఇక్కడే ఉంటాడు సుబ్రహ్మణ్యం నచ్చ చెప్తూ అన్నాడు. అయితే పర్వాలేదు, వంశచరిత్రలు తిరగేసుకోవచ్చు. వంశం కాకపోతే ఏడు తరాలు తిరగి నీ కారసైన బంగారం అని తేలి తీరుతుంది. అమ్మాయి ఫోటో వీరికి చూపిస్తే తప్పకుండా. సెల్ బయటికి తీశాడు నారాయణ. వాట్సాప్లో అనగా నెంబర్కి వెళ్ళాడు. వీడియో కనిపించింది. అప్రయత్నంగా నొక్కాడు. రెండు క్షణాలు చూసేసరికి కళ్ళు తిరిగినంత పనైంది. ఒకేసారి భూమి కృంగినట్టు ఆకాశం బ్రద్దలై మీద పడినట్టు అనుభూతి అనుభూతి ఇచ్చాడు. గబుక్కున ఆఫ్ చేశాడు. నోరు పిడచగట్టుకుపోతుంటే శిలలా బిగుసుకుపోయాడు. అలా అయిపోయేవేంటి నారాయణ, ఏదైనా బ్యాడ్ న్యూసా? ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకోకుండా విసురుగా బయటికెళ్ళి భార్యకు ఫోన్ చేశాడు. అనగా ఎక్కడుంది? ఇవాళ సెలవు కదా, ఇంట్లోనే ఉంది. ఇప్పుడు ఎక్కడుంది? దాని గదిలోనే. గడియ వేసుకుందా? చూడలేదు. వెళ్ళి చూడు, దాని దగ్గరే ఉండు, అమ్మాయిని ఒంటరిగా వదలొద్దు. నేను పది నిమిషాల్లో అక్కడుంటాను. ఎన్నడూ లేనిది అరిచినట్టుగా చెప్పి లోపలికొచ్చాడు. ఒంట్లో రక్తం అనే పదార్థం లేనట్టుగా ఉన్న ఆయన్ని చూసి మ్రాను పడిపోయారు ముగ్గురు. చేతులు జోడించి అప్ అన్నాడు నారాయణ. క్షమించాలి, దేవుడు దయదలిస్తే ఇంకోసారి కలుసుకుందాం. ఇప్పుడు అర్జెంటుగా నేను ఇంటికి వెళ్ళాలి, క్షమించండి. హడావిడిగా బయటికెళ్తుంటే అనుసరిస్తూ అన్నాడు సుబ్రహ్మణ్యం. రెండు ముక్కలు మాట్లాడకుండా. ఆకాశానికి మబ్బులు పట్టాయి. అవి తొలగాక ఆలోచిద్దాం. స్కూటర్ స్టార్ట్ చేసి దూసుకుపోయాడు. ఆకాశం వంక చూశాడు సుబ్రహ్మణ్యం. ఎండ ఫెళఫెళమని కాస్తుంది. అయోమయంగా చూస్తూ బుర్రగోక్కున్నాడు. ఇంటి ముందర జనాన్ని చూసేసరికి నారాయణ గుండెలు గుబేళ్లుమన్నాయి. స్కూటర్కి స్టాండ్ సైతం వేయకుండా జార విడిచి లోపలికి పరిగెత్తాడు. తల్లి ఒడిలో తలపెట్టుకుని ఏడుస్తున్న అనఘం చూశాక ఆయన గుండెలు కొంచెంగా కుదుటపడ్డాయి. గబగబా దూడను సమీపించే తల్లి ఆవుల ఆమె దగ్గరికెళ్ళి తల్లి అనగా అని వాత్సల్యంతో పిలిచాడు. ముఖాన్ని అరచేతులతో కప్పుకొని నాన్న అంటూ బరస్ట్ అయింది. కూతుర్ని గుండెలకు హత్తుకున్నాడు. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తోంది.
మీరు ఫోన్ చేసి ఉండకపోతే మన అమ్మాయి మనకు దక్కేది కాదండి, బావురు మందామె. ప్రమాదం తప్పిందిగా, అన్నీ చక్కబడతాయిలే, నిబ్బరంగా ఉండు, భార్యను సముదాయించాడు నారాయణ. ఈవిడ ఎంతగా తలుపులు బాదినా మీ అమ్మాయి తలుపు తీయలేదు. కిటికీలేంచి చూస్తే ఫో ఫ్యాన్కి ఉరిపోసుకుంటూ కనిపించింది. గోల పెట్టి పిలిచేసరికి మేమంతా వచ్చాం. తలుపులు బద్దలు కొట్టి రక్షించాం. కొంచెం ఆలస్యమై ఉంటే ప్రాణాలు దక్కేవి కాదు, పొరుగింటి ఆయన అన్నాడు. అవునంటూ తలాడించారు మిగతా వాళ్ళు. మీకందరికీ చాలా thanks, మీ రుణం తీర్చుకోలేను. అమ్మాయి ఇంకా షాక్లోనే ఉంది, తేరుకొనివ్వండి ప్లీజ్. అసలు సూసైడ్ ఎందుకు చేసుకోబోయిందో కనుక్కోండి, ఒక ఆవిడ ముందుకొచ్చి అడిగింది. కులాంతర వివాహం చేసుకుంటానంది, వద్దని మందలించాను. దాని గురించి పంతానికి పోయి ఉంటుంది, మెల్లగా అన్నాడు నారాయణ. చివ్వున తలెత్తి తండ్రి మొహంలోకి చూసింది అనఘ. ఆమె కళ్ళు తుడిచి గుండెలకు హత్తుకున్నారు. ఆహా, అదన్నమాట సంగతి. ఈ కాలంలో కూడా కులాలు మతాలు ఏమిటండి అని ఒకరంటే, పిల్లలు పెద్దల మాట వినరు, పెద్దలే పిల్లల మాట వినాలి, పిదపకాలం అన్నారు ఇంకొకరు. సినిమాల్లోనే కాదు నిజ జీవితంలోనూ తండ్రులు విలన్స్ అయిపోతున్నారన్నమాట అందుకు ఆవిడ. ప్రేమ దోమ అని గంతులేసినందుకు చెంపలు వాయగొట్టి బుద్ధి చెప్పకపోతే ఇలాగే తయారవుతారు, కడుపు కోత మిగులుస్తారు నిరసనగా అన్నారు మరొకరు. పోలీసు రిపోర్ట్ ఇవ్వద్దు మెడచాచి మరీ అన్నారు ఇంకొకరు. ఇప్పుడు ఏమైందని ఏమీ అక్కర్లేదు కానీ పదండి పదండి అందరినీ పంపేశాడు ఎదురింటి ఆయన. నన్ను క్షమించు నాన్న, నేను పాపిష్టి దాన్ని. తప్పు దోషం నీలో కాదమ్మా, నా పెంపకంలోనే ఉందేమో. నాన్న, ఆడపిల్లవని నిన్నెన్నడూ తక్కువ చేసి చూడలేదు. నీ మాటకి నడకకి భావాలకి ఆలోచనలకి హద్దులు గీయలేదు. ఉక్కు చట్రంలో బిగించాలని అనుకోలేదు. ఇది మంచి ఇది చెడు అంటూ విడమరిచి చెప్పాను. స్వేచ్ఛనిస్తూనే క్రమశిక్షణలో ఉంచాను. చక్కని వ్యక్తిత్వంతో ఉత్తమ మనిషివి కావాలని తపన పడ్డాను. బాధతో సుళ్ళు తిరుగుతూ అన్నాడు నారాయణ. నీ దోషం పిసరంతా కూడా లేదు నాన్న. ఇంకా అమ్మ, నేను ఆడపిల్లనని అదుపాజ్ఞల్లో ఉంచాలని, ఆకులా చూడాలని, ముళ్ళు బారిన పడకుండా రక్షించాలని తపన పడేది, కోప్పడేది. కానీ నువ్వెప్పుడు అలా చేయలేదు నాన్న. నా అవసరాలు ఇష్టాలు అడగకుండానే తెలుసుకుని తీర్చావు. నా కోసం నీ కోరికలు చంపుకున్న సంగతి నాకు తెలుసు నాన్న. నిన్నేమైనా అంటే నా కళ్ళు పేలిపోతాయి. మరి ఇంతలా ఎలా దిగజారావు చెప్పు, సెల్ని చూపిస్తూ అడిగాడు. అనగా దుఃఖం రెట్టింపైంది. ఇద్దరు వంక అయోమయంగా చూసింది ఆమె తల్లి. ఋషిని మనస్ఫూర్తిగా ప్రేమించాను నాన్న. అతడి కోరిక కాదనలేక, అతన్ని నొప్పించలేక పొరపాటున దాన్ని నీకు పంపించేశాను. సారీ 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 నాన్న, మాయలో పడిపోయాను. చెంపలు వాయించుకుంది. ప్రేమ మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. ఒక అమ్మాయి నగ్నత్వాన్ని చూడాలనుకోవటం ప్రేమ అవ్వదు, కామం అవుతుంది.
అతడు అలాంటి వాడు కాదు నాన్న, సిన్సియర్. పెళ్లి వరకు మగైనా ఆడైనా తమ శరీరాల్ని పవిత్రంగా ఉంచుకోవాలంటుంది మన సంస్కృతి. అలాంటిది మేమే తప్పు చేయలేదు నాన్న, నన్ను నమ్ము నాన్న, గాడ్ ప్రామిస్. నమ్ముతున్నాను, కానీ ఆ వీడియో అతడి చేతుల్లోకి వెళ్ళుంటే అప్పుడు అప్పుడు తెలిసేది అది తప్పో కాదో. నిటారుగా అయింది. విలువల వలువలు విప్పేస్తే మనిషి, ముఖ్యంగా మగాడు, రాక్షసుడిగా మారిపోతాడు. ఋషి అందరిలాంటి మగాడు కాదు నాన్న. కాకూడదనే కోరుకుందాం. మరి ఈ పనెందుకు పూనుకున్నావు? ఫ్యాన్ను చూపిస్తూ అడిగాడు నారాయణ. నేను చెప్పిన సుద్దులు, బోధించిన నీతులు, ఇచ్చిన శిక్షణ, నూరిపోసిన ధైర్యం, పెంచి పోషించిన ఆత్మవిశ్వాసం, ధీరత్వం ఏ ఎట్లు కలిసిపోయాయి? నువ్వు చేసిన పాడు పనికి అందరిలో అలరయ్యాం. నలుగురు ముందు మీ నాన్న తలదించుకోవాల్సి వచ్చింది. ఎన్నడూ లేంది నీ గురించి అబద్ధం ఆడారే పాపిష్టిదానా, కళ్ళొత్తుకుంటూ కసిరింది తల్లి. మెల్లగా అంది అనఘ. ఆ వీడియో నువ్వు చూసుంటావన్న ఊహకి నిలువున దహించుకుపోయాను నాన్న. సిగ్గుతో, వేదనతో, పశ్చాత్తాపంతో దగ్ధమైపోయాను. నీకు మొహం చూపించగల ధైర్యం లేక నన్ను క్షమించు నాన్న. నీ నమ్మకాన్ని వమ్ము చేశాను. సమస్యలు కష్టాలు వచ్చినప్పుడే మన సత్తా బయటపడేది, మనమేమిటో మనకు తెలిసేది. వాటిని ఎదుర్కొంటామా లేక వెన్నిచ్చి పిరికిగా పారిపోతామా అన్న సంగతి తేలేది అలాంటప్పుడే తల్లి. తలొంచుకుంది అనఘ. నీకు ఏరికోరి అనఘ అని పేరు పెట్టింది దోషాలు పాపాలు అంటని అగ్నిలా మండుతావని, నిత్య చైతన్యంతో వెలుగుతావని, అన్యాయాన్ని అక్రమాన్ని దహిస్తావని, అంతేగాని పిడికెడు బూడిదగా మారతావని కాదు. తండ్రి మాటలకు సుళ్ళు తిరుగుతున్న కన్నీళ్లలోంచి ఉత్తేజిత అయి చూసింది అనఘ. మర్నాడు కాలేజీకి వెళ్ళింది అనఘ. నలువైపుల నుంచి చూపుల బాణాలు దూసుకొచ్చి గుండెల్లో గుచ్చుతున్నాయి. కొందరు హేళనగా, కొందరు సంతోషంగా, ఇంకొందరు బాధగా, మరికొందరు సానుభూతిగా. ఆమెకేమీ అర్థం కాలేదు. కానీ ముచ్చెమటలు ధారలుగా కారిపోతున్నాయి. సన్నగా కంపిస్తూ క్లాసు వైపు అడుగులేస్తుంటే ఇద్దరు ఫ్రెండ్స్ ఎదురొచ్చి ఆమెను క్యాంటీన్కి లాక్కెళ్లారు. నీకు ఋషికి చెడిందా? ఒకరు అడిగారు. ఎందుకలా అనుకుంటున్నావు? నీ గురించి ఏదేదో వాగుతున్నాడు. నువ్వు అతడి కోసం పడిచొస్తున్నావట కదా, ఎన్నో పిచ్చి మెసేజ్లు పంపావన్నాడు. అతడు స్నానం చేస్తూ ఉండగా వీడియో తీసి నువ్వు పంపమంటే పంపాడటగా. అతడేం ఫ్రెష్ కాదు అంత క్రష్ పెంచుకోవటానికి. ఇది వరకు ఒకరిద్దరితో గ్రంథం నడిపిన గ్రంథ సాంగుడే. ఇది వరకు హెచ్చరిస్తే నమ్మలేదు. చూడు ఇప్పుడు ఏమైందో. మన కాలేజీ స్టూడెంట్స్ వాట్సాప్ గ్రూప్లో నువ్వు అతడితో క్లోజ్గా ఉన్న ఫోటోలు, ముద్దు పెట్టుకున్న ఫోటోలు పోస్ట్ చేశాడు. సెల్లో వాటిని చూపారు. దిగ్భ్రాంతురాలైంది అనగా. నమ్మి నిలబడ నిలబడ్డ భూమే దగా చేసినట్టుగా కృంగిపోయింది. కళ్లకు కప్పిన మాయపొరలు ఫట్ ఫట్ మని చిరిగిపోసాగాయి. అతడికి స్నాన వీడియో పంపలేదని ఇలా విషం గక్కాడు. పంపి ఉంటే తన బతుకులో నిప్పులు పోస్తానని బ్లాక్మెయిల్ చేసేవాడు. ఏ అదృశ్య శక్తితో కాపాడబట్టి లక్ష్మణరేఖ దాటి అగ్నిగుండంలో పడకుండా బయటపడింది.
ఆమెను అనునయించి ధైర్యం చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. అనఘ మాత్రం అక్కడే శిలలా కూర్చుండిపోయింది. లోలో నా అగ్నిలో దహించుకుపోతూ ఉండిపోయింది. మెల్లగా తండ్రి మాటల్ని గుర్తు చేసుకుంది. ఆమె అణు అణువులో ఆత్మవిశ్వాసం ప్రోధి అయింది. నాన్న, నీ దార్శనికతకు జేజేలు అనుకుంది. ఒక దృఢ నిశ్చయానికి వచ్చిన లేచిన అనగా అగ్నిలో పుటం పెట్టినట్టుగా ఉంది. లంచ్ టైంలో ల్యాబ్కి వెళ్తుంటే వరండాలో ఎదురయ్యాడు ఋషి. ఎలా ఉంది మన దెబ్బ? ఇప్పుడైనా వీడియో పంపిస్తావా? పంజా విసరణ. నువ్వు చెయ్యెత్తే లోపలే దాన్ని ఖండించేస్తాను. ఆమె దృఢస్వరానికి అదిరిపడ్డాడు. కంగారు కప్పిపుచ్చుకుంటూ అన్నాడు, నువ్వేమీ చేయలేవు, నేను మగాణ్ణి. బిగ్గరగా నవ్వాడు. నీకు మగ దురహంకారపు కొమ్ములుంటే వాటిని నరికేస్తాను. పిచ్చిగా చూశాడు. పెళ్ళున నవ్వాడు. ఎవరేంటో రేపు చూసుకుందాం, నేనేమిటో ఇవాళ్లే చూపిస్తాను. సాయంత్రం కాలేజీ వదిలేక విద్యార్థులంతా గుంపులు గుంపులుగా వివిధ బ్లాకుల్లోంచి బయటకు వస్తున్నారు. ఇంతలో తప్పట్లు కొట్టి here here అని బిగ్గరగా పిలిచారు ఒకరు. అంతా ఆగి తలలు తిప్పి చూశారు. అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ ఫోర్టికో పోర్టికో పైన నిల్చునుంది అనగా. విద్యార్థిని విద్యార్థులంతా కలవరపడుతూ పోగయ్యారు. అదే ఆమె అఘాయిత్యం చేస్తుందేమో అని భయపడ్డారు. అనగా వచ్చేయి, దిగొచ్చేయి అరిచారు ఆమె ఫ్రెండ్స్. వారి మాటలు పట్టించుకోలేదు. ఋషిని టార్గెట్ చేస్తూ అంది అనగా, మిస్టర్ ఋషి ఆగు, కమాన్ ఇలారా. మిత్రులతో కలిసి వెళ్తున్న ఋషి తుళ్ళిపడ్డాడు. ఏ పిచ్చి, నీకేమైనా మెంటలా? ఇంకొక మాట తూలావంటే మర్యాద దక్కదు, చూపుడు వేలు చూపుతూ బెదిరించాడు. హలో హలో, అబ్బాయిలంతా శ్రద్ధగా వినండి. ఆడది ప్రేమిస్తే అమృతవర్షిణి, ఆగ్రహిస్తే శక్తి స్వరూపిణి. బాగా బుర్రకెక్కించుకోండి. మాకు తెలుసులే వ్యంగ్యంగా నవ్వాడు ఋషి. నీకు తెలియని కొత్త పాఠం చెప్తాను మిస్టర్ ఋషి. ముందు నీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పు. నా ఆధార్ నెంబరా? ఎందుకు? కంగారు పడ్డాడు. ఇంతదాకా ఆధార్ నెంబర్ని సంక్షేమ కార్యక్రమాలకి, ఇన్కమ్ ట్యాక్స్కి లింక్ చేశారు. ఇక ముందు మహిళల మీద అత్యాచారాలు చేసే, వేధించే, హింసించే కేసుల్ని లింక్ చేయమని ప్రధానమంత్రిని కోరబోతున్నాను. ఇంకో నేరం రెండోసారి చేస్తే రెండు రెట్లు, మూడోసారి చేస్తే మూడు రెట్లు చొప్పున శిక్షించేలా చట్టాన్ని సవరించమని అర్థిస్తాను. ఇక నుంచి ఆధార్ నెంబర్ని క్లిక్ చేస్తే చాలు, మగాడు ఆడవారి మీద చేసిన అకృత్యాలు, ఆగడాలు, వేధింపులు ప్రవాహంలా బయటకొచ్చేలా ప్రోగ్రామింగ్ చేయమంటాను. అప్పుడు ఎంప్లాయీస్ ఉద్యోగాలు ఎంప్లాయర్స్ ఉద్యోగాలు ఇచ్చే ముందు, పెళ్లిలో అబ్బాయికి అమ్మాయిని కట్టబెట్టే ముందు వారి అసలు కాండక్ట్ ఏమిటో, ఎలాంటిదో సమగ్రంగా తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి సమాజంలో అతగాడికి ఎంత విలువ ఇవ్వాలో ఖచ్చితంగా అంతే ఇవ్వచ్చు. ఏయ్, ఏం వాగుతున్నావో తెలుసా? నువ్వు ఒక బిచ్చివని రోషంగా దూసుకొచ్చాడు ఋషి. అమ్మాయిలంతా అతన్ని కాల్చేలా చూశారు. షటప్! నువ్వు పంపిన మెసేజ్లు, అసభ్య వీడియోలు, కోరిన దుర్మార్గ కోరికలు అన్నీ ఈ సెల్లో నిక్షిప్తమై ఉన్నాయి. దీన్ని షీ టీంకి ఇస్తాను. మిగతా కార్యక్రమం వాళ్ళు చూసుకుంటారు. నీ పేరెంట్స్కి, మన కాలేజీకి, నిన్ను క్యాంపస్లో సెలెక్ట్ చేసిన కంపెనీకి తెలియపరుస్తారు. నీలాంటి మృగాలు ఉండాల్సింది ఈ సభ్య సమాజంలో కాదు, జైలు గోడల మధ్య.
ప్లీజ్ ప్లీజ్ అనగా నాకు బుద్ధి వచ్చింది, నువ్వేం చేయమన్నా చేస్తాను, ప్లీజ్ నా లైఫ్ నాశనం చేయకు. ఈ బుద్ధి అమ్మాయిల జీవితాలతో ఆడుకునేటప్పుడు ఏమైందో. లెంపలు వాయించుకుంటూ ఇంకెప్పుడు అలా చేయను, ప్లీజ్ పార్డన్ మీ అర్థించాడు. క్షమించాల్సింది నేనే కాదు, ఇక్కడున్న మహిళలంతా. ఇంతవరకు నువ్వు కూసిన కోతలకి, వీసిరిన వలలకి, చేసిన వంచనకి పశ్చాత్తాపడుతూ అందరి కాళ్ళు పట్టుకుని వేడుకో, అప్పుడు ఆలోచిస్తాను. This is too much. అలా చోద్యం చూస్తారే, నా హెల్ప్కి రండి, దీన్ని ఒక ఆట ఆడిద్దాం రండి స్నేహితుల్ని కోరాడు. కానీ బహిరంగంగా ముందుకొచ్చి మద్దతు ఇవ్వటానికి ఎవరూ సిద్ధంగా లేరు. అంతా మొహాలు చాటేశారు. విషయం తెలిసి ప్రిన్సిపాల్ బయటకు వచ్చారు. మహిళా లెక్చరర్లు ముందుకొచ్చారు. ఆలోగానే అనగా స్నేహితురాళ్ళు ముందుకొచ్చి ఋషి కాలర్ పట్టుకుని రెండు చెంపలు పగలగొట్టారు. వీడికి తగిన శాస్తి చేద్దాం, దిగొచ్చే అనగా తొందరపడి దూకద్దు అభ్యర్థించారు. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయింది ఋషికి. మరి గత్యంతరం లేదని గ్రహించాడు. నిన్నటిదాకా తలగరేస్తూ తిరిగిన ఋషి మగమహారాజునని బోర విరుచుకుని ప్రవర్తించిన రుచి ఋషి చేతులు జోడించి క్షమాపణ కోరాడు. వంగి అమ్మాయిల పాదాలను తాకుతూ దండాలు పెడుతుంటే కసిగా అసహ్యంగా చూశారు. ఒక విష పురుగులాగా దులపరించేశారంతా. ఆడవాళ్ళు గుర్తుంచుకోండి, మగవాడి ఆగడాలను సహనంతో భరించే కాలం, కన్నీళ్ల మాటున దాచుకునే రోజులు పోయాయి. రేపటి నుంచి క్యాంపస్లోనే కాదు, రోడ్డు మీద, బస్సులో, ఇంట్లో ఎక్కడైనా సరే మనకు ఎదురైన వేధింపుల గురించి నిర్భయంగా నోరు విప్పి చెబుదాం. నలుగురిలో ఎండగడదాం, ఉతికి ఆరవేద్దాం. మన కోసం ఎవరో రారు, మనకు మనమే ముందడుగు వేయాలి. అప్పుడే మనకు విముక్తి. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మృగాళ్ళకి ఇలాంటి శిక్ష విధించినప్పుడే మనకు నిశ్చింత, మన జీవితాలకి భరోసా, మానవ సమాజానికి అభ్యుదయం. అనఘ స్ఫూర్తి వచనాలకు తప్పట్లతో మారుమోగిపోయింది క్యాంపస్. అవును, చైతన్యం పురుడు పోసుకునేది అక్కడే. అదండి కథ. చూసారా దానికి ఎంత మంచి పరిష్కార మార్గం. ఈ మధ్యన మన ఒక వారం రోజుల క్రితం, ఈ నాలుగు రోజుల క్రితం ఎప్పుడో ఇలాంటి సీరియల్ ఒకటి విన్నాం మనం. కాకపోతే అక్కడున్న మలుపు వేరు, అంటే ముగింపు, ఇక్కడ ముగింపు వేరు. ఏదేమైనా ఇలా గట్టిగా అంటే అలాగా ఎవరు కోరితే వాళ్ళు ఫోటోలు పంపించడం, వీడియోలు పంపించడం అది కరెక్ట్ కాదు. ఎప్పుడైనా సరే దాన్ని వాళ్ళు ఏ రకంగా అయినా వాడుకోవచ్చు, ఎక్కడైనా వాడచ్చు. ఎందుకంటే ఇప్పుడు మల్టీమీడియా బాగా పెద్ద ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి వాడు ఎక్కడైనా వాడుకుంటారు. అలా కాకుండా ఏదైనా ఉంటే డైరెక్ట్గా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు డైరెక్ట్గా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి చెప్పి ఒకసారి నీకు నచ్చితే అది కూడా మాట్లాడితే వాళ్ళు పెళ్ళప్పుడు మళ్ళీ పెళ్లి చూపుల గురించి పెట్టించుకోవడం, లేకపోతే ఇద్దరికి నచ్చితే పెళ్లి చేసుకోవటం, ఇది కరెక్ట్. కానీ బాత్రూంలో స్నానం చేస్తూ తీసిన వీడియో పంపి అని అంటాం ఎంతవరకు కరెక్ట్? అది మనం అలా పంపిస్తున్నాము అంటే అసలు మనం చదువుకోలేదన్నట్టుగా అర్థం. మనం చదువుకుంటే అలాంటి పని చెయ్యం. అంత గొప్ప చదువులు చదువుతూ కాలేజీల్లో, యూనివర్సిటీల్లో చివరికి ఆ కొద్దిగా ఆ సూత్రం, చిన్న సూత్రం అర్థం కాలేదంటే ఆ అమ్మాయికి ఏమనుకోగలని చెప్పండి. ఏదో ఫ్యాషన్ అయిపోయింది ఇలాంటి సిస్టమ్స్ అన్నీ. మొన్న ఇలాంటి కథే మనం విన్నాం, ఇప్పుడు ఇలాంటి కథే విన్నాం. అంటే ఎంతమంది రచయితలు రాస్తున్నారు వీటి మీద, అంటే ఎన్ని చోట్ల జరుగుతున్నాయి ఇలాగా. ఒక్కసారి తల్లి తండ్రి కూడా పిల్లల పోకడల పట్ల కన్ను కన్ను వేస్తే మంచిది. లేని పరిస్థితుల్లో ఆ ఎవరింట్లో అయినా సరే ఇలాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే చెప్పలేం. ఎందుకంటే మగవాడు చాలా తీయగా మాట్లాడతాడు, అది ఆడవాళ్ళకి బాగా నచ్చుతుంది. అలాగే ఆడవాళ్ళు మాట్లాడితే కూడా మగవాళ్ళకి అంతే నచ్చుతుంది. ఆ వయస్సు మత్తులో ఏం చేస్తారనేది ఎవరికీ తెలియదు. అదే problem. Thank you, thank you very much.